పిఠాపురం నియోజకవర్గం నడిబొడ్డున రాజకీయ రణరంగం ఉవ్వెత్తున ఎగసిపడుతోంది. చిన్న చిన్న గొడవల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ప్రపంచ దృష్టిని ఆకర్షించింది దృష్టిని ఆకర్షించింది జనసేన అధినేత పవన్ కల్యాణ్ ఈ కీలకమైన అసెంబ్లీ స్థానంలో పోటీ చేయడంలో స్థిరంగా నిలిచారు. అతని ఉనికి అలలు రేపింది. అయినప్పటికీ జనసైనికులలో ఉద్రేకపూరితమైన ఆవేశం, అప్పటికే ఆవేశపూరితమైన వాతావరణాన్ని రగిలించే సంఘటనలతో ప్రశాంతమైన రాత్రి ఛిద్రమైంది. ప్రజాస్వామ్య ప్రక్రియను అడ్డుకునేందుకు నీచమైన ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపిస్తూ వైసీపీ నేతలపై జనసేన నాయకులు, కార్యకర్తలు వేళ్లూనుకోవడంతో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఓటరు అణచివేత ఎత్తుగడల క్లెయిమ్లు, వందకు పైగా ఓటరు స్లిప్పులు ఓటుకు నోటు పథకాల ముసుగులో జప్తు చేయబడ్డాయి. ఓటర్లు అయోమయానికి గురయ్యారు మరియు ఓటు హక్కును కోల్పోయారు. అర్ధరాత్రి దాటడంతో విసుగు చెందిన ఓటర్లు తమ స్లిప్లు లేకపోవడంతో వైసీపీ నేతల ఇళ్లపైకి ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘర్షణలు జరిగాయి. ఆరోపణలు మరియు జవాబుదారీతనం కోసం డిమాండ్లతో గాలి మందంగా ఉంది. ఉద్రిక్తత తారాస్థాయికి చేరుకోవడం, అస్థిర పరిస్థితిని చెదరగొట్టే ప్రయత్నం చేయడంతో పోలీసుల జోక్యం అనివార్యమైంది. గందరగోళం మధ్య తన ప్రత్యర్థుల కుతంత్రాలకు అడ్డుకట్ట వేయకుండా విజయం వైపు పవన్ తిరుగులేని పాదయాత్రను ప్రకటిస్తూ ప్రజల నుండి స్థైర్య స్వరాలు వెలువడ్డాయి. ఇదిలా ఉండగా గందరగోళం మధ్య పవన్ కల్యాణ్ తన భార్య లెజోనోవాతో కలిసి మంగళగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కాలనీలోని ప్రశాంతమైన సహకార సంఘం కార్యాలయంలో ఓటు వేశారు. ప్రజాస్వామ్యం పట్ల ఆయనకున్న నిబద్ధతకు నిదర్శనం. తన ప్రాథమిక హక్కును వినియోగించుకుంటున్న సామాన్య పౌరుడి స్ఫూర్తిని చాటుతూ ప్రజాస్వామ్య సమగ్రతకు ఈ చిహ్నాన్ని సాక్ష్యాలుగా చూపుతూ వీక్షకుల ప్రశంసలను పొందుతున్న పవన్ లైన్లో నిలబడ్డాడు.